ఇంకొకళ్ళు ఏంటంటే నేను మాలేసుకున్నాను, నేను ఆఫీస్కి వెళ్ళను, జాబ్ చేయను అంటారు. జాబ్ చేస్తే కదా భోజనం ఉండేది.
అవును. హ్మ్.
ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి,
మాలలో ఉన్నప్పటికీ ఏ వృత్తిలో ఉన్నవాళ్ళు ఆ వృత్తి నిర్వహించు హ్మ్.
ఆ వృత్తి చేసుకోవాలి. మాంసం కొట్టేవాడు కూడా మాలేసుకుంటాడు,
హ్మ్. అదే అడుగుదాం అనుకుంటున్నా నేను.
మాంసం కొట్టేవాడు మాలేసుకుంటాడు, జేబులు కటింగ్ చేసేవాడు మాలేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వేసుకుంటాడు? వాడిని రక్షించాలి భగవంతుడు.
హ్మ్.
వాడు కూడా ప్లాన్ వేసుకుంటాడు, నేను మాలేసుకుంటున్నానని.
హ్మ్. హ్మ్.
అందరినీ రక్షించేవాడు ayyappa.
హ్మ్.
అందుకనే అక్కడ శివుడు అయ్యా పార్వతి అప్ప అన్నది అక్కడే వచ్చింది.
ఓకే.
తల్లి అడిగింది, మరి నువ్వు జనానికి ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, మరి వాళ్ళకి మాలలు వేసుకొని వాళ్ళకి ప్రసాదం ఇవ్వంటే మరి నా పెళ్ళి నా మ్యారేజ్ విషయం ఏంటి అని అడిగింది.
హ్మ్.
అడిగినప్పుడు ఆ పార్వతి చెప్పింది, ఎప్పుడు కన్యస్వామి నీ గుడికి రాకుండా ఉంటాడో అదే రోజు నీకు అమ్మవారిని ఇచ్చి పెళ్లి చేస్తా అంది.
హ్మ్. హ్మ్.
నా గ్యారంటీ ఏంటి
హ్మ్. హ్మ్.
అని ayyappa అడిగాడు.
హ్మ్.
అడిగితే నీకు ఎక్కడ గుడి కట్టినా మాలికాపురి అనే ఒక ఊరు నుంచి రత్తమ్మ అనే పేరు మీద ఒక అమ్మవారు ఉంటుంది. ఎక్కడ గుడి కట్టినా అమ్మవారిని అక్కడ పెడతారు.
రత్తమ్మ అనే అమ్మవారు. ఓకే.
రత్తమ్మ పేరు, ఆవిడ ఊరు మాలికాపురి, అందుకని మాలికాపురోత్తమ్మ అని పేరు.
హ్మ్. హుహు. హుహు.
ఎప్పుడు నీకు శబరిమలకి కన్యస్వామి రాలేదనే విషయం తెలిసిందంటే ఎక్కడ గుళ్ళో అక్కడే విగ్రహం తీసుకొచ్చి లోపల పెట్టి పెళ్లి చేస్తారు.
హ్మ్.
సరేనమ్మా, నీ పాదాలకి నమస్కారం, దాన్నే వహిస్తుంటాను అని చెప్పేసి స్వామి ఒప్పుకోగానే వాళ్ళ అమ్మగారు భుజం మీద ఒక కండువా ఉంటుంది, ఆ కండువాని ఇలా చించేసి స్వామికి బంధనం చేసింది.
హుహు.
నా మాట నువ్వు ఒప్పుకున్నావు, నీ మాట నేను ఒప్పుకున్నా, కానీ నాకు నమ్మకం, ఒక బంధం చేస్తున్నా, ఈ బంధంలో కూర్చో నువ్వు,
హ్మ్.
ఈ బంధంలో మనం కూడా నాలుగు గంటల కూర్చున్నా మనకేమవుతుంది.